Yoga for better health అన్న ఛానల్కి మీ అందరికీ కూడా స్వాగతం. ఈరోజు మనము ఒక మంచి ఆసన చేద్దాం, ధనురాసన. ఈ ధనురాసన వల్ల ఏంటంటే ముఖ్యంగా ఉదర భాగంలో ఉన్నటువంటి పొట్ట కరగటానికి బాగా, పొట్ట దగ్గర ఉన్నటువంటి ఫ్యాట్ కరగటానికి ఈ ఆసనం బాగా దోహదం చేస్తుంది. నడుము చుట్టూ పొట్ట దగ్గర ఉన్న ఫ్యాట్ కరగటానికి, బటక్స్ దగ్గర ఉన్న ఫ్యాట్ కరగటానికి ఈ ఆసనం బాగా ఉపయోగపడుతుంది. అలాగే ముఖ్యంగా వెన్నుముక స్ట్రాంగ్గా తయారవుతుంది. స్పైనల్ కార్డ్ బాగా స్ట్రాంగ్గా ఉండటం వల్ల మనకి భవిష్యత్తులో నడుము నొప్పులు రాకుండా ఉంటుంది. సో మనం ఈ ఆసనం వేయాలంటే ఫస్ట్ మనము ఇట్లా బోర్లా అనుకోవాలి. పడుకున్న తర్వాత అనుకున్నాక మీరు లెగ్స్ కూడా రైట్ లెగ్ మడం దగ్గర రైట్ చేత్తో పట్టుకోవాలి, కుడి చేత్తో. అలాగే లెఫ్ట్ లెగ్ మడం దగ్గర మడాన్ని ఎడమ చేత్తో పట్టుకోవాలి. తర్వాత బాడీ మొత్తాన్ని కూడా సమాంతరంగా పైకి లేపాలి. స్లోగా చూసారు కదా, బాడీ మొత్తం కూడా పొట్ట పైన బ్యాలెన్స్ అవ్వాలి. స్లోగా నెమ్మదిగా ఇట్లా మీరు ఈ ధనురాసనాన్ని ప్రాక్టీస్ చేసినట్లయితే మీకు వెన్నుముక స్ట్రాంగ్గా తయారయ్యి భవిష్యత్తులో బ్యాక్ పెయిన్ సమస్యలు రాకుండా బాగుంటుంది. అలాగే థైస్, బటక్స్ కూడా స్ట్రాంగ్గా తయారవుతాయి. అక్కడ ఉన్న మజిల్స్ మంచి స్ట్రాంగ్గా తయారవుతాయి. అక్కడ ఉన్న ఫ్యాట్ సెల్స్ ఏమైనా ఉంటే కూడా కరగటానికి ఈ ఆసనం ఉపయోగపడుతుంది. సో అందరూ ట్రై చేయండి. మరి ఈ ఆసనం మీకు ఉపయోగపడినట్లయితే, వీడియో మీకు నచ్చినట్లయితే మీరు నా ఛానల్కి లైక్ కొట్టండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా నా ఛానల్ని రికమెండ్ చేసుకోవాల్సిందిగా కోరుతూ అందరికీ ధన్యవాదాలు.